బట్టలు మారు తాత అని. ఇతని భార్య కూడా నన్ను ఒక తండ్రి కంటే ఎక్కువ చూసుకున్నదండి. నా కూతురు కూడా అట్లా చూడలా. ఆ అమ్మకో దండం. ఎల్లకాలం వీళ్ళు సంతోషంగా ఉండాలా. ఇంకొక మాట చెప్తున్నానండి, ఇతని ఇల్లు తప్ప ఇతని ఇంట్లో రూపాయి లేదు. ఇంటి ముంగట ఒక పాత ట్రాక్టర్ అంతే. కానీ ఎవరి దగ్గర పోయి చేయి చాపడు, ఫోన్ ఆఫ్ చేయి, చేయి చాపడు. అతనికి అప్పు ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకు మహేష్ బాబు ఎంత ఇచ్చినా సరే గుంటూరు కారంలో నా డైలాగ్ను ఒక పాట రూపంలో పెట్టిండు. మీరు అందరు సినిమా చూడొచ్చు, కుస్తీ తాత అని. అందులోకి వెళ్ళి నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఓ సగం నేను బ్యాంకులో వేసుకొని సగం ఈ నా స్నేహితునికి ఇచ్చుకుంటా అండి.
నేను మాట్లాడచ్చా?
ఎందుకనండి
నేను ఎంతో మందికి మరణగానే రోడ్ పోటు పోయేటోళ్ళకైనా సరే నేను పిలిచి అన్నం పెట్టుడు, మనతో ఆయన సాయము. ఇప్పటికంటే ఇప్పుడు దాదాపు ఎన్టీ రామారావు చనిపోయినప్పుడు సంది మనకి ఇదే పని, మనకు తోచినంత సాయం చేస్తారంటే ప్రతి ఒక్కరికి ఇది లేదు అనను. మన తను ఏదున్నా ఇచ్చిపోతుంది, అవసరం అయితే కట్టుకునే బట్టలు కూడా ఇచ్చిపోతుంది అవసరం వస్తే. అసలు విధానం మన దగ్గర ఉందన్నమాట. ఒక మంచి అన్న ఆపదని రానే మనం ఇంకా చేసేది లేదు, ఏదేమైనా ముందుకే కానీ ఇంకా లేదు. ఇప్పుడు మనకు ఇప్పటి వరకు కుర్చీతాతలో ఇలా పర్సన్ మనకు కుర్చీ తాత ఎక్కడ ఏం లేక నిన్న నీళ్ళు పడుతున్నాడు. ఇక్కడ నేను వెళ్తున్నా, ఇక్కడ చాలా బేవస్తున్నాడు, మంచి ఏదో రకంగా ఉన్నాడు. అరే కుర్చీ తాత ఇక్కడ పడిపోయినా మా ఇంటికి తీసుకెళ్ళినా నిన్న సాయంత్రం. మా ఇంటికి తీసుకుపోయి అన్నం తినిపించి అన్ని చేపించి మటన్ తెప్పించి తినిపించి చేసి పొద్దున వేడి నీళ్ళతో తాను చేయించుకొని సరే నీ వల్ల నేను చెప్తా పక్కడని ఇక్కడ వచ్చింది.
ఒక ఐదు రూపాయలు.
ఎందుకంటే మనం ఎంతో దాదాపు ఒక పది పదిహేను వందల పెళ్ళిళ్ళు చేసినా చావులు బతుకు అవి లెక్కలేవు ఇక.
తాగు.
అంటే ఇప్పుడు దాదాపు ఒక ముప్పై సంవత్సరాల సంది ఇదే సర్వీస్. కానీ ప్రభుత్వానికి మనకి ఏ లోటు.